Hi viewers, నేను మీకు ఈ వీడియోలో అబ్బాయిలు టెస్టోస్టిరోన్ను ఇంప్రూవ్ చేసుకోనికి వాడే సింపుల్ చిట్కాలు, అంటే ఇక్కడ మనకు ఎటువంటి ట్యాబ్లెట్స్ కానీ లేదా సర్జరీస్ కానీ ఏ ఇంజెక్షన్స్ కానీ ఏవి ఉండవు. వాటి గురించి మీకు చాలా చక్కగా ఈ వీడియోలో చెప్తాను, వినండి. చాలామంది ఏమంటేను టెస్టోస్టిరోన్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలని రకరకాలుగా డాక్టర్ దగ్గర తిరిగి ట్యాబ్లెట్స్ వాడుతూ వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి బాధపడుతూ ఉంటారు. సో అందుకనేసి నేను మీకు ఎక్స్క్లూసివ్గా సింపుల్ విధానాల ద్వారా మనము మన టెస్టోస్టిరోన్ను అబ్బాయిలు ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అని చెప్తాను. We are జనరల్గా దీన్ని మనము రెండు విధాలుగా విభజిద్దాం. అంటే ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎటువంటి విధానాలు పాటించాలి ఒక పార్ట్, అసలు ఎటువంటి విధానాలు పాటించకూడదు, ఏ ఫుడ్ తీసుకోకూడదు సెకండ్ పార్ట్. ఓకేనా? సో ముందుగా మనము ఎటువంటి విధానాలు పాటించాలో చూద్దాం. ఎటువంటి ఖర్చు లేకుండా, అసలు వన్ రూపీ కూడా అసలు ఏ ఇబ్బంది లేకుండా మీరు చేయగలిగింది గుడ్ ఎక్సర్సైజ్. ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా అది ఏ ఫామ్ అయినా కావచ్చు, means walking, running, jogging, swimming, ఏ విధానమైనా పర్లేదు. లేదు సార్ మా ఫ్రెండ్స్ జిమ్ ఉంది, చక్కగా మా వాడు కార్డియో నేర్పిస్తా అన్నాడు, ఎస్ అది కూడా ఓకే. ఏ విధానమైనా కావచ్చు. ఏమవుతుంది ఇప్పుడు మీరు కనుక నిజంగా వెయిట్ ఉంటే వెయిట్ లాస్ జరుగుతుంది, చక్కగా ఎక్సర్సైజ్ ద్వారా టెస్టోస్టెరాన్ ఇంప్రూవ్ అవుతుంది. రెండవది స్లీప్. నిద్ర అనేది minimum six point five hours to seven hours ఉండాలండి. మిగతా మీరు సార్ ఎయిట్ అవర్స్ నిద్రపోతా నైన్ అవర్స్ అది మీ చాయిస్, కానీ minimum seven hours of sleep always good to improve the testosterone. ఎందుకంటే నిద్ర లేనప్పుడు సిస్టమ్ అంతా డిస్టర్బ్ అవుతుంది. ఎప్పుడైతే సిస్టమ్ డిస్టర్బ్ అవుతుందో బ్రెయిన్ నుంచి వచ్చే సిగ్నల్స్ టెస్టిస్కి తగ్గిపోతాయి. సో టెస్టోస్టెరాన్ చక్కగా ఉండాలంటే మంచి స్లీప్ ఉండాలి మీకు. తర్వాత మనము ఫుడ్ దగ్గరికి వద్దాం. అయితే వెజిటేబుల్స్లో ఏది ఆకుపచ్చగా ఉన్న ఏ వెజిటేబుల్ అయినా మంచిది. అందులో ముఖ్యంగా పాలకూర అండి, స్పినాచ్ అంటాం కదా, చాలా చక్కగా టెస్టోస్టెరాన్ ఇంప్రూవ్ చేస్తుంది. నెక్స్ట్ రెండవది వచ్చేసి ఫ్రూట్స్ విషయానికి వస్తే దానిమ్మ పండు జ్యూస్ రూపమనండి, లేదా దానిమ్మ విత్తనాలు అంటాం కదా, అవి తీసుకోవడము. అవకాడోని ఒక కొంచెం కొంచెం లిటిల్ బిట్ కాస్ట్లీ ఉండొచ్చు ఆ ఫ్రూట్, బట్ టెస్టోస్టిరోన్ ఇంప్రూవ్ చేయడంలో ఈ ఫ్రూట్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది, అవకాడో ఫ్రూట్. నట్స్లో నట్స్, డ్రై ఫ్రూట్స్ అనుకుందాం. డ్రై ఫ్రూట్స్లో బాదము, పిస్తా మంచిది. ఈ నట్స్లో బ్రెజిల్ నట్స్ అని వస్తాయి. ఇవి చాలామంది ఎన్ని తీసుకోవాలి, రెండు లేదా మూడు మ్యాక్సిమం చాలు. మన బాదం పిస్తా అయితే ఒక ఫైవ్ టు సెవెన్ పెట్టుకోండి ఒక రోజులో. నానబెట్టి అయిన తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్ మనము ఆ ఉప్పి తీసేసి తినేసేయచ్చు ఆ పిస్తా అనేది. సో ఇవి డ్రై ఫ్రూట్స్. మీరు నెక్స్ట్ వెళ్ళాల్సింది నాన్ వెజ్, వైట్ ఎగ్. ఇప్పుడు ఎగ్ అనేది వెజిటేరియన్ అయిపోయింది అనుకోండి, అది వేరే విషయము. బట్ ఎగ్ వైట్ అండి, లోపల ఎల్లో సొన కాకుండా వైట్గా ఎగ్ యోక్ అంటారు కదా, ఎగ్స్ మినిమం రెండు అయితే చాలా మంచిది. ఆమ్లెట్ వేసుకుంటాను దయచేసి అన్నది, మళ్ళీ ఆయిల్ పోసేసి అబ్బా ఏం టేస్ట్ సార్ అంటారు చాలామంది. కాదు, బాయిల్డ్ ఎగ్, బాయిల్డ్ చేసిన వైట్ ఎగ్ అండి, ఓకేనా. ఆ తర్వాత వచ్చేసి ఫిష్. అందరు అడిగే క్వశ్చన్ సార్, ఫిష్లో ఏ ఫిష్? సాల్మన్ ఫిష్ అంటాం, మాగా అంటాం కదండి, సాల్మన్ ఫిష్. ఫిష్ కూడా మళ్ళీ నేను చెప్తున్నాను, మంచి ఫ్రై చేసి ఆయిల్ వేసి మా ఆవిడ చేయిస్తుంది సార్, నో, పులుసు చేసిన ఫిష్ అంటే కర్రీ ఫిష్ మంచిది. సో ఈ విధంగా మీరు vegetables, fruits, fresh fruits, dry fruits, nuts, non వెజ్లో ఏం తీసుకోవాలి, ఇవన్నీ తీసుకోవాలి. చేయకూడనిది ఏంటి, ఇది ఇంపార్టెంట్. ఏంటి చేయకూడనిది? మనము జంక్ ఫుడ్ తినడము, ఆయిల్ స్పైసీ ఫుడ్ తినడము, ఇవి తగ్గించుకోవాలి. వాటితో పాటు ఎనీ ఫార్మ్ ఆఫ్ స్మోకింగ్, ఎందుకంటే స్మోక్లో ఉన్న నికోటిన్ టెస్టోస్టెరోన్ తగ్గించేసేస్తుంది. ఆల్కహాల్ తగు మోతాదులో మంచిది, కానీ హై ఆల్కహాల్ తీసుకుంటే ఈ పెరిఫెరల్ టెస్టోస్టెరోన్ ఈస్ట్రోజన్ కన్వర్షన్ ఎక్కువ ఉంటుంది. సో హై ఆల్కహాల్ కూడా తీసుకోకూడదు. లేజినెస్ లేకుండా చూసుకోండి. అంటే నేను ఇందాక చేయాల్సినవి చెప్పా కదా, ఊరికే టీవీ చూడాలి, అలా వాక్ చేస్తూ చూడండి. మనం మొబైల్ క్రికెట్ చూస్తున్నాం, ఇంకోటి చూస్తున్నాం, వాక్ చేస్తూ చూడండి. కూర్చొని ఉంటే ఏమవుతుంది అంటే మళ్ళీ ఆ లేజినెస్ వల్ల మనకు కావాల్సిన మంచి కొలెస్ట్రాల్ డిస్టర్బ్ అయిపోయి యూజువల్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల టెస్టోస్టెరోన్ ఇంప్రూవ్మెంట్ అనేది తగ్గుతూ వస్తుంది. ఫైనల్గా ఈ మధ్యలో చూశానండి నేను జీనోబయాటిక్స్ అని. మనం వాడే ప్లాస్టిక్ బాటిల్, మనం వాటర్ తీసుకుంటాం లేదా పిల్లలకి ఫుడ్ పెడతామని ఫుడ్ తింటున్నాం, ప్లాస్టిక్ వాటిలో పెడుతూ ఆ పెట్టిన దాన్ని ఉంచి స్టోర్ చేసిన తర్వాత ఈ ప్లాస్టిక్లో ఉన్న ఒక స్పెషల్ జీనోబయాటిక్స్ వల్ల కూడా టెస్టోస్టిరోన్ తగ్గుతుంది అనేది రీసెంట్గా చాలామంది పరిశోధన తర్వాత నేను రీసెంట్ అడ్వాన్సెస్లో చూశాను. సో ప్లాస్టిక్ వాటిలో వీలైనంతగా అది వాటర్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, తగ్గించండి. సో ఎస్, టెస్టోస్టిరోన్ను సింపుల్ పదార్థాల ద్వారా మీరు చేసే ఎక్సర్సైజ్ ద్వారా ఇంప్రూవ్ చేసుకోగలిగితే ఎటువంటి ఇంజెక్షన్స్ కానీ తర్వాత ఎటువంటి ట్యాబ్లెట్స్ లేకుండా చక్కగా ఇంప్రూవ్ చేసుకుంటే, ఎందుకు చెప్తున్నానంటే అబ్బాయిలకు టెస్టోస్టిరోన్ మీకు ఇంకో వీడియోలో కూడా గమనిస్తే తెలుస్తుంది. టెస్టోస్టిరోను సెక్స్ కనండి, ఫర్టిలిటీ కనండి, బ్లడ్ ఇంప్రూవ్ కావడంలోనండి, మజిల్ మాస్ అనండి, బోన్ స్ట్రెంగ్త్ అనండి, అన్నిట్లో ఇంపార్టెంట్. కాబట్టి ఈ విధానాలు వాడి చక్కగా టెస్టోస్టిరోన్ ఇంప్రూవ్ చేసుకోగలిగితే చాలా చక్కటి లైఫ్ను అబ్బాయిలు ఎంజాయ్ చేయొచ్చు. Thank you. Yes.